KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఎస్ అగ్రహారం గ్రామంలో గురువారం జరిగిన చదువుతూనే విద్యార్థుల భవిష్యత్తు బంగారుబాట అవుతుందని, దానికి తల్లిదండ్రులు నిరంతరం కృషి చేయాలని స్కూల్ హెడ్ మాస్టర్ సోమశేఖర్ తెలిపారు. ఎస్ అగ్రహారం గ్రామంలో మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, ముఖ్యంగా టీవీ, సెల్ ఫోన్ దూరంగా ఉంచేలా తగు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో teachers head master Swamisekhar, A Veerraju, L Venkataramana తదితరులు పాల్గొన్నారు.
And media representatives and my teachers and my blessings to my students. మీ అందరికీ స్వాగతం ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్కి. ఈరోజు I'm very happy to be in front of you because actually the school is normally primary school up to last year, but this year the school updated to model primary school. It's nothing but it's not a normal primary school. Now it is a model primary school. So what is model primary school? అసలు ఆదర్శ పాఠశాలగా మనది అప్లోడ్ అయింది. ఏంటి ఆదర్శ పాఠశాల అంటే? Model primary school means here 5 classes are there and each class contain one teacher. So every class, for first class one teacher will be there and second class one teacher will be there. So each and every teacher can take care on their particular class students. That is first thing. And the second thing is we'll get lot of funds. Okay, who's that? Anu, that is the one thing. And second thing is we'll get lot of funds. మనకి ఫండ్స్ పరంగా కూడా మోడల్ ప్రైమరీ స్కూల్ని ముందు కన్సిడర్ చేస్తారు. And the third thing is we can take each and every student, we can train each and every student in particular based, and we can give each and every student everything. We can give moral values, we can teach them. ప్రతి ఒక్క విద్యార్థిని వాడికి లెసన్స్దే కాకుండా మిగతా అన్ని కో కరికులర్ యాక్టివిటీస్లోనే మనం ఇక్కడ ట్రైన్ అప్ చేయొచ్చు. Okay, first of all I would like to congratulate each and every parent. ప్రతి పేరెంట్ని నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే because of you only the school upgraded to model primary. ఎందుకంటే మీ పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేయడం వల్లే ఇది మామూలుగా ఉండే primary school, normal primary school వల్ల ఆదర్శ పాఠశాల మోడల్ ప్రైమరీ స్కూల్గా కన్వర్ట్ అయింది, అప్లోడ్ అయింది. So first of all I would like to thank in each and every parent and thank each and every elders. ఇక్కడ మన గ్రామ పెద్దలు కూడా, అలాగే our chairman, especially our School chairman Mister Elamanchili Venkataramana గారు, ఆయన కూడా నేను thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన కూడా మాతో పాటు he also just become like a backbone to our school. మాకు ఒక వెన్నుముకలా ఆయన నిలబడి మాకు పిల్లల్ని జాయిన్ చేయడంలో ఆయన కూడా ఎంతో కృషి చేయడాన్ని నేను ఇక్కడ మీ అందరి ముందు ఆయన్ని అభినందిస్తున్నాను. Okay, thank you.
60 మంది దాటితే 5 టీచర్లు ఉంటారు. ఒక్కొక్క క్లాస్ ఒక్కొక్క టీచర్ అన్నమాట అండి. మనకి ఇప్పుడు 61, 62 ఉన్నాయి. దానికోసమే కొంతమంది ప్రైవేట్ పిల్లల్ని కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేసి ఆ స్కూల్ నిలబెట్టాలనండి. ఒక 60కి ఒక విద్యార్థి దగ్గర కూడా ఒక పోస్ట్ పోతుంది. ఆ ఒక పోస్ట్ పోయిందనుకోండి, పిల్లలకి ఇక ఎక్కువ మేము చెప్పుకోవడానికి అవకాశం తగ్గిపోద్ది అనమాట. 2-3 క్లాసులు చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే చెప్పే వాళ్ళకి పూర్తి సామర్థ్యం చెప్పడానికి అవకాశం ఉండదు. అందుచేత 5 క్లాసులు నిలబడాలి, 5 టీచర్లు ఉండాలంటే 60% అన్నమాట అండి. అందుచేత ఈయన రమణ మాస్టర్ మనకి రాజభవన్ నుంచి వచ్చారు, ఎల్వి రమణ గారు. అలాగే ఇక్కడ తేజస్విని మేడం గారు లాస్ట్ ఇయర్ కూడా చేశారు ఇక్కడ. అలాగే ఎన్ ప్రసాద్ అని చెప్పేసి ఇప్పుడు ఇప్పటివరకు నిలబడ్డారు కదా, ఆయన ఎన్ ప్రసాద్ ఎన్ఎన్పట్నం అనమాట. నేను మా ఊరే, ఈ ఊరే కాబట్టి నా పేరు అందరికీ ఎంత తెలిసిందే. ప్రసాద్ మాస్టర్ అయ్యానండి. మీ ఐదుగురు కూడా తేజస్విని మేడం లాస్ట్ ఇయర్ చేశారు. ఐదుగురు హెచ్ఎం సార్ ఐదుగురు కూడా స్కూల్కి చాలా నిబద్ధతతో నిజాయితీతోటి పిల్లలందరూ కూడా మన పిల్లలు అనే అభిప్రాయంతో మేము ఎప్పుడు కూడా పనిచేస్తుంటాం. ఏ ఒక్క క్షణాన్ని కూడా మేము బయటకు తిరగడం కానీ వేస్ట్ చేయడం కానీ పిల్లలకి ఉన్న టైం అంతా ఉపయోగించడానికి ఎక్కువ ప్రయత్నం చేసి మంచి ఫలితాలు రాబట్టడానికి పిల్లలకి భవిష్యత్తుకి మంచి బాటలు వేస్తారని చెప్పి ఖచ్చితంగా మేము ఆటిస్తూ హామీ ఇస్తున్నాం అనమాట. రమణ మాస్టర్ మాట్లాడతారు ఒకసారి తల్లిదండ్రులు.
I am studying fifth class. Good morning to all. Respected teachers, parents, SMC members, and dear friends. My name is Chan Satyanarayana and I am studying fifth class. I feel proud and happy to stand before you at Things Mega Parent Teachers Meeting 2.0. This meeting is a grand opportunity
Great opportunity.
for parents and teachers to come together. It helps parents understand our academic
Performance,
performance and our
overall development
overall development. It also helps students like you improve with the support of both teachers and parents. Our teachers work hard to teachers use and
is as.
us and guide you Every day. Our parents also support and encourage us at home. Will promise to work hard and make both my teachers and parents proud.
Hard.
Thank you one and all from listening to me.
One and half. Patient.
మరి ఎందుకు వేసారో తెలియదు కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. మీ ఊరు పెద్దలు కానీ మొత్తం ఇక్కడ ఉన్న టీచర్స్ కానీ చాలా చక్కగా చేస్తున్నారు. అయితే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేశారనే దాని గురించి మీకు రెండు విషయాలు మీకు తెలియజేయాలి. తల్లిదండ్రులు టీచర్ల సమావేశం ఇది రెండో సంవత్సరం అన్నమాట ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత. అంతకుముందు కేవలం పిల్లలంటే మన పల్లెటూరులో ఎక్కువగా ఎలా ఉంటుందంటే చదువుకుని తల్లిదండ్రులు ఉంటారు. వాళ్ళకి అందరికీ ఆస్తులు ఉండవు, భూములు ఇలాగ ఉండవు. ఎక్కువ శాతం పేదవారు ఉంటారు లేదా మధ్యతరగతి వారు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే చదువుకోని కారణంగా పిల్లలు ఉంటారు, ఆ పనులకు వెళ్ళిపోవడం వల్ల వీళ్ళు బడికి వెళ్తున్నారు కదా అని అనుకుంటూ ఉంటారు. బడికి వెళ్తున్నారు అనుకుంటాం కానీ మళ్ళీ పనికి వెళ్ళి వచ్చిన తర్వాత మన సొంత పనుల వల్ల వారిని సరిగ్గా పట్టించుకోలేమన్నమాట.
కూర్చోమని కూర్చోవచ్చు.
ఆ కారణాల వల్ల ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారంటే
అది
ఈ వల్ల కేవలం బడిలో ఉండే సమయంలోనే ఉపాధ్యాయులు పిల్లలతో గడుపుతూ ఉంటారు.
ఏయ్ ఏయ్
పిల్లల బాధ్యత ఈ టీచర్స్ తీసుకుంటూ ఉంటారు.
జాను కూర్చో, జాను కూర్చో.
అదే క్రమంలో మరి టీచర్స్ బాగా పనిచేస్తున్నారా లేదని అధికారులు చూస్తూ ఉంటారు. ఎంత చూసినప్పటికీ ఎక్కువ శాతం పిల్లవాడు ఎక్కడ ఉంటాడు? ఇంటి దగ్గరే ఉంటాడు. కాబట్టి మనకి ఎన్ని పనులు ఉన్నా పిల్లల మీద దృష్టి పెట్టిన తల్లి, ఏ తల్లి అయితే, మనకి ఇది సామెత కూడా ఉంది, ఇల్లు చూసి ఇళ్ళను చూడక్కర్లేదంటారు. అంటే ఆ ఇల్లు పరిసరాలు శుభ్రంగా ఉండి నీట్గా ఉంటే ఆ ఇల్లు యొక్క పిల్లలు బాగుంటారు, వాళ్ళ భర్త భార్యలు బాగుంటారు, అత్తమామలు బాగుంటారు. అందువల్ల ఒక కుటుంబం బాగుండాలి, ఆ కుటుంబంలో మన పిల్లలు బాగుండాలంటే ఎక్కువ శాతం తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటుంది. అది కూడా ఎక్కువగా తల్లి మీద ఆధారపడి ఉంటుంది. నీకు ఎన్ని పనులు ఉన్నా మరి ఇప్పుడు ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని పెట్టడం అదే ఉద్దేశం. ఇప్పుడు వరకు టీచర్లదే బాధ్యత కాకుండా తల్లిదండ్రులను కూడా ఈ కార్యక్రమంలో బాధ్యతను చేసినట్లయితే ప్రభుత్వం పిల్లల కోసం, మధ్యతరగతి పేదవారి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తుంది. అందులో భాగంగా మనకి తల్లిదండ్రులు పనిలోకి వెళ్ళిపోతే పిల్లలకి భోజనం ఉండదు కదా మధ్యాహ్నం, ఆ విధంగా కూడా మానేసేవారు అంతకుముందు.
గోపాల్ చేసుకున్నాం సార్.
ఇప్పుడు ఆ భారం కూడా లేకుండా.